Bigg Boss Telugu season 7 winner రైతు బిడ్డ అలియాస్ pallavi prashanth గురించి అందరికీ తెలిసిందే. హౌస్ లో తన మార్క్ ఆట చూపించి చివరికి విన్నర్ గా బిగ్ బాస్ హౌస్ నుండి బయటకొచ్చాడు. అయితే బిగ్ బాస్ సీజన్ 7 టైటిల్ గెలిస్తే వచ్చిన ప్రైజ్ మనీలోని ప్రతి రూపాయిని రైతులకు ఇస్తానని చెప్పి మాట తప్పిన బిగ్ బాస్ విన్నర్ pallavi prashanth ని ఓ రేంజ్ లో ఏకి పారేశారు YouTuber Yuva Samrat Ravi. Bigg Boss season 7 అయిపోయి సీజన్ 8 ప్రారంభానికి రెడీ అయింది. అయితే నేను బిగ్ బాస్ టైటిల్ గెలిస్తే ఆ ప్రైజ్ మనీ మొత్తాన్ని పైసలతో సహా రైతులకి పంచిపెడతానని మాట ఇచ్చిన Bigg Boss season 7 winner pallavi prashanth ఇప్పటి వరకు ఆ మాటను నిలబెట్టుకోలేకపోయాడు. నేను మాట తప్పను, అదిగో వచ్చేస్తున్నా, ఇదిగో ఇచ్చేస్తున్నా, జై జవాన్ జై కిసాన్ అంటూ తానొక్కడే ప్రపంచంలోని ఏకైక రైతు బిడ్డ అన్నట్లుగా రోజుకో ఎలివేషన్ వీడియోలను వదులుతూ ఉంటాడు. కానీ తాను ఇచ్చిన మాట ప్రకారం రైతుకి రూపాయి సాయం చేసింది లేదు. pallavi prashanth రైతులకి ప్రైజ్ మనీ డబ్బులు ఖర్చు చేస్తానని పదే పదే చెప్పాడు. కాబట్టి జనం ప్రశ్నిస్తున్నారు తప్పితే నిజానికి అతనికి వచ్చింది కూడా పెద్ద అమౌంటే కాదు. కానీ ఖర్చులు అయిపోయాయి, నేను ఇవ్వలేను అంటే సరిపోయేది. కానీ పదే పదే అదిగో వస్తున్నా, ఇదిగో ఇస్తున్నా, మాట తప్పడు, మడమ తిప్పడు అంటూ పనికిమాలిన ఎలివేషన్స్ ఇస్తూ పోవటంతో విమర్శలు ఎక్కువగా అయ్యాయి. అయితే pallavi prashanth ఆడిన డ్రామాలు, రైతుల్ని చేసిన మోసం చూస్తే అసలు బిగ్ బాస్ కి వెళ్లాలని ఇంట్రెస్ట్ పోయిందంటూ ప్రముఖ యూట్యూబర్ yuva samrat ravi విమర్శలు గుప్పించారు. తాజాగా ఇంటర్వ్యూలో pallavi prashanth ని ఏకి పారేశాడు. లాస్ట్ సీజన్ కి ముందు వరకు కూడా బిగ్ బాస్ కి వెళ్లాలని ఉండేది, కానీ లాస్ట్ సీజన్ చూశాక ఇక బిగ్ బాస్ కి వెళ్లాలని ఇంట్రెస్టే పోయింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సీజన్ 7 పెద్ద డ్రామా నడిచింది. నేను రైతు బిడ్డనమ్మా, గెలిస్తే పబ్లిక్ కి పైసలు ఇస్తానమ్మా అని డ్రామాలు చేసి గెలిచాడు. కానీ ఇప్పుడు పైసలు ఇచ్చాడా అమ్మా అంటే లేదు. శుభ్రంగా ఆ డబ్బుతో ఎంజాయ్ చేస్తున్నాడు, కారు కొనుక్కున్నాడు, గెలిపించిన వాళ్ళకి ఇప్పుడు సమ్మగా ఉంది అంటూ ఫైర్ అయ్యాడు. నన్ను గెలిపిస్తే రైతులకు ప్రతి పైసా ఇస్తానని చెప్పి తీరా గెలిచిన తర్వాత నన్ను సీఎంని చేయండి అని అంటున్నాడు. ఆ రైతు బిడ్డ కన్నింగ్ డ్రామాలు చూసిన తర్వాత బిగ్ బాస్ కి వెళ్లాలని ఇంట్రెస్ట్ పోయిందంటూ చెప్పాడు.